దసరా సెలవులు, లాంగ్ వీకెండ్ ముగించుకుని అంతా తిరిగి హైదరాబాద్ బాట పట్టడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్స్ కనిపించాయి. మెట్రో స్టేషన్స్ అన్ని కిటకిటలాడిపోయాయి. మామూలు రోజుల్లో ఊరి నుంచి సిటీకి చేరే సమయం ఇప్పుడు డబుల్ అయిపోయింది. ట్రాఫిక్ జామ్లతో జనం తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. ట్రావెల్స్ బస్సులు, ఇతర మార్గాల్లో హైదరాబాద్కి చేరుకున్న వాళ్ళు టైం సేవ్ అవ్వడం కోసమని మెట్రోని ఆశ్రయిస్తున్నారు. ముఖ్యంగా ఎల్బీ నగర్ దగ్గర అయితే ఇలా విపరీతమైన రద్దీ కనిపిస్తోంది. అక్కడి నుంచి మా ప్రతినిధి శ్రవణ్ మరింత సమాచారాన్ని రిపోర్ట్ చేస్తారు.
వరుసగా వచ్చిన దసరా సెలవులు, దసరా సెలవులకి వెంటనే వచ్చిన ఈ వీకెండ్ హాలిడేస్ తర్వాత, లాంగ్ వీకెండ్ తర్వాత హైదరాబాద్కి మళ్ళీ ట్రాఫిక్ తాకిడి పెరిగింది. ఇప్పటికే హైదరాబాద్కి చేరుకునే అన్ని రహదారులు, అన్ని వైపుల్లో ఉన్న నేషనల్ హైవేస్ అన్నీ కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్తో నడుస్తున్నాయి. టోల్ ప్లాజాలు ఫుల్ ట్రాఫిక్ జామ్తో ఉన్నాయి. సో దాంతోపాటు ఇప్పుడు నగరంలోకి వచ్చిన తర్వాత నగరం నుంచి వాళ్ళ గమ్య నగరంలో వాళ్ళ గమ్యస్థానాలకు చేరుకోవటానికి వాళ్ళు మాత్రం ప్రయాణికులు మాత్రము మెట్రోని ఎక్కువగా ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే నేషనల్ హైవేల మీద ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నారు, దాంతోపాటు టోల్ ప్లాజాల మీద ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్న తర్వాత వాళ్ళు హైదరాబాద్కి వచ్చిన నేపథ్యంలో ఈ హైదరాబాద్ ట్రాఫిక్లో కూడా వాళ్లకు ఇరుక్కోవటం ఇబ్బంది లేని పక్షంలో వాళ్ళు ఇక్కడి నుంచి మెట్రోని ఎక్కువగా ఆశ్రయిస్తున్నారు. ఎందుకంటే మెట్రో ద్వారా చాలా తొందరగా ప్రయాణం చేయవచ్చు, గమ్యస్థానాలకు ఈజీగా చేరుకోవచ్చు, తక్కువ సమయంలో వాళ్ళ గమ్యస్థానాలకు చేరుకోవచ్చు. కాబట్టి ప్రయాణికులు మెట్రోని ఎక్కువగా ఆశ్రయిస్తున్న నేపథ్యంలో మెట్రోలో ప్రస్తుతం తాకిడి ఎక్కువగా ఉందని చెప్పాలి. చూడొచ్చు, జనాల ఫ్లో ఎక్కువగా ఉంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. అమ్మతో అమ్మ మీది అమ్మ ఏ ఊరమ్మ?
మేము మిర్యాలగూడ నుంచి వచ్చామండి. బస్సు మూడు గంటలు లేట్ అండి. యమ ట్రాఫిక్ ఉంది వాళ్ళ.
అవునా?
అవునండి. మేము ఎనిమిదింటికి బయలుదేరాం, ఒకటింబావుకు దిగాం.
బాపురే. ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడ ఉంటారమ్మా?
అమీ హైద అమీర్పేటలో మధురా నగర్, యూసఫ్ గూడ మధురా నగర్లో ఉంటామండి.
ఓకే, ఇక ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచి మెట్రోలో అయితే తొందరగా వెళ్ళొచ్చునా?
తొందరగా వెళ్ళొచ్చానండి, ట్రాఫిక్ ఉండదని చెప్పి అందుకోసమేనండి.
మిర్యాలగూడ నుంచి అంత టైం పట్టిందా మీకు?
ఇంకా ఒకటింబావుకి ఇక్కడ దిగామండి.
ఓ
ఎక్కడ మీకు చౌటుప్పల్ దగ్గర నుంచి నడుచుకుంటూ వచ్చినాయి బస్సులు. మనం మనుషులు నడిచినట్టు నడిచొచ్చాయి బస్సు, అంత ట్రాఫిక్ ఉందండి ఇక్కడ.
ఓకే ఓకే
మనకి అని ఇది హయత్ నగర్ వచ్చిన తర్వాత ఫ్రీ అయిపోయింది.
ఓహో. సో ఇది పరిస్థితి. ప్రయాణికులు వాళ్ళ ఇబ్బందులను చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే కేవలం ఈ విజయవాడ హైవే మాత్రమే కాదు, అటు వరంగల్ హైవే అయి ఉండొచ్చు, లేదంటే అటు కరీంనగర్ నుంచి వచ్చే హైవే అయి ఉండొచ్చు, లేదంటే మెదక్ సిద్దిపేట ఆ హైవేలు అయి ఉండొచ్చు. అవన్నీ కూడా పూర్తిగా జనాలతో భారీగా నిండిపోయిన నేపథ్యంలో కూడా ఇక ఇక్కడి నుంచి మెట్రోలో వెళితే ఈజీగా గమ్యస్థానాలకు చేరుకోగలమన్న ఉద్దేశంతో ప్రయాణికులు వాళ్ళ గమ్యస్థానాన్ని వెళ్ళటానికి మెట్రోలను చేరుకో మెట్రోలను ఎంచుకోవడంతో ట్రాఫిక్ తాకిడి బాగా మెట్రోకి పెరిగింది. లైన్లు బారులు తీరిన లైన్లలో ప్రస్తుతం వాళ్ళైతే వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విత్ కెమెరా పర్సన్ సాయి కిరణ్తో Shravan, T V nine, L B Nagar metro station, Hyderabad నుంచి.